హాయ్ అండి. Today గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అంతమంది ముందు నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ చేసి బంగారు పుస్తల తాడుతో మెడలో వేశాం. ఇప్పుడు ఈ ప ఈ ఇంటికి ఈ ఇంటి కోడలు పసుపు తాడుతో తిరుగుతుంటే ఎలా ఉంటుంది? ఎవరికి? మీకా, రోహిణీకా, మాకా, లేదా జనాలకా? మనోజ్ ఏ ఫంక్షన్ చేయకముందే రోహిణి మెడలో పసుపు తాడుతో తాడే వేసుకుని తిరిగింది కదా. అంతే అంతెందుకు, ఇంట్లో రోహిణి మాత్రమే పసుపు తాడుతో వేసుకుని తిరుగుతుందా? ఉన్న పుస్తల తాడు కూడా మీరు తీయించి తీయించేసినప్పటి నుంచి మీనా కూడా పసుపు తాడే వేసుకుని తిరుగుతుంది. ఈ ఇంటి కోడలంటే రోహిణి ఒక్కతేనా? ఏ మీనా కాదా? అదేంటమ్మా నువ్వు మీనా తరపున నాతో గొడవ పడుతున్నావు? మీ ఇద్దరికీ దానికి పోలిక ఎక్కడా? నిజంగా ఈ ఇంటి కోడలంటే ఎలా ఉండాలో మా ఇద్దరికన్నా అసలు తెలియదు. మీనాకు మాత్రం తెలుసు. బాలు సోఫాలతో వెనక్కి పంపించడం తప్పే కావచ్చు, కానీ దానికోసం బంగారం తాకట్టు పెట్టి మరీ ఇవ్వాలా? ఇలా ఇవ్వమని మా అమ్మ అడిగిందా? రోహిణి ఇదే తప్పు. మీ అమ్మ అడగలేదు, అది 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 ఆమె మంచితనం. కానీ వస్తువుని ఇవ్వకుండా డబ్బులు తీసుకోవడం తప్పు కదా. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. అవును, రోహిణి కూడా చెప్పి నాకు అలాగేనే ఆత్మగౌరవం ఎక్కువ. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు రోహిణి వాళ్ళ నాన్న డబ్బు ఇస్తే ఎందుకు తీసుకున్నారా ఆంటీ? నేను డబ్బుకి చెప్పే సీరియల్లో సీరియల్ డబ్బింగ్ చెప్పే సీరియల్లో హీరోయిన్ కూడా ఇలాగే ఆత్మగౌరవం అంటూ ఉంటుంది. ఇంట్లో కూడా ఇంకో సీరియల్ చూస్తున్నట్టుంది. గోల్డ్ మాత్రమే కావాలని మీరు మీరు అంటే మా అమ్మ ఎప్పటికి ఇప్పటికైనా ఆ డబ్బు రిటర్న్ ఇస్తుంది. సంబంధం లేని మీనా మాత్రం ఏమీ అనకండి. ఈ ఇదేలో శృతి మనోజ్ ఇలాగే ఇస్తున్న నమ్మకం నాకుంది. అత్తయ్య, నేను పార్లర్కి వెళ్ళొస్తాను. సరేనమ్మా, వెళ్ళిరా. నేను డబ్బింగ్కి వెళ్ళొస్తానండి. బాలుగాళ్ళ ఇంట్లో లేడనే లోటు లేకుండా క్రాస్ తీయడానికి శృతి ఒక అడుగు తయారైంది. పాలు ఏం చేస్తున్నావు పూలగంప వేడి చేస్తు పాలు ఏం చేస్తున్నావు పూలగంప వేడి చేస్తున్నాను. నేను ట్రిప్కి వెళ్తున్నాను. అలాగే. ఏంటి అలా ఉన్నా, ఏమైంది? పాలు పంచుకుందామా? తుమ్మిద ఏంటిది? ఏంటి వెళ్ళ వెళ్ళకూడదు. ఆగ ఏంటి నాకు తుమ్మే తుమ్ము వచ్చింది, మీరు వెళ్ళకూడదు. నాకు ఇలాంటివి నమ్మకం లేదు. పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరు, వెనక తుమ్ము ముందు మంచికి. అది ఎదురు చెప్తుంది. ఏంటిది ఏంటి ఇందా నుంచి చూస్తాను, తాగి వెళ్ళండి. ఆగను, తాగను. ఏంటి వెళ్ళొస్తాను. సరే వెళ్ళొస్తాను, మంచిది, వెళ్ళరండి. అయితే ట్రిప్ వెళ్ళినట్టయితే సరే. ఇప్పుడు ఏంటి అలా బయటికి వెళ్ళొద్దామా? ఏదంటే ఏమైంది? జలుబు ఎక్కువైంది. అయితే ఏమైంది నీకు? జలుబు కదా. సరే అయితే కూర్చో ఒక్కసారి ఆవిరి పట్టొచ్చు కదా. వద్దండి, నాకు కస్టమర్లు వెనక్కి వెళ్ళిపోతారు. సరే, నీకు జలుబు అయ్యింది కదా, హాస్పిటల్కి వెళ్దాం పద. ముందు నేను రెడీ చేసుకుంటాను. ఏంటి? ఈ పాలల్లో మిరియాలు సొంటి వేసుకుని మరిగించుకుంటాను, ఇది తాగితే పోతుంది. కాకపోతే ఏంటి, నేను ఇబ్బంది పెడుతున్నాను నీ ముక్కు కాస్త. ఇక వెళ్ళండి, మళ్ళీ తుమ్ముతూ వస్తుంది. బిజినెస్ చేసే లాభాలు గోల్డ్ కొనుక్కోకపోయినా మెడలో ఉన్న గోల్డ్ చైన్ అయినా తాకట్టు పెట్టేస్తావు. అంత అవసరమా? నా టైం నేను తాకట్టు పెట్టి ఇవ్వకపోయినా శృతి వాళ్ళ అమ్మ ముందు నా పరువు పోయింది. తర్వాత ఇవ్వమని అన్నా కూడా నేను ఉండను. ఎందుకంటే నా మెడలో గోల్డ్ ఉంటే కానీ ఈ తల మాత్రం దించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు అలాగే పసుపు తాడుతో ఉంటే మీ ఇంట్లో మీ తోడికోడల ముందు విలువ ఉండ ఉండదేమో కదా. ఇప్పుడు ఈ పసుపు తాడే నాకు శ్రీరామరక్ష. నేను ఆవిడికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా తృణప్రాయంగా తాళి తీసి ఇవ్వటం వల్ల మనోజ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. నా పరువు పోవడానికి పాడవడానికి ఫీల్ అయ్యాడు. కానీ పసుపు తాడు చూపించినట్లే నేను చేసిన త్యాగం గుర్తొస్తుంది. ఇంట్లో ఏ సమస్య వచ్చినా నాకు సపోర్ట్ ఉంటాడు. ఏ భార్యకైనా భర్త సపోర్ట్ కదా కావాల్సింది. అది ఓకే. మరి మీ అత్తయ్య మనీ ఇస్తానంటే ఎందుకు తీసుకోలేదు? ఆవిడ దగ్గర డబ్బులు తీసుకోవడం కంటే డబ్బు వడ్డీకి అప్పు చేయడం బెటర్. వాళ్ళైతే అసలు వడ్డీ మాత్రమే వసూలు చేస్తారు. అదే మా అత్తయ్య గారు అయితే అంతకు రెట్టింపు వరకు నాన్న గురించి అడిగి అడిగి చంపేస్తుంది. అదే నిజమే కాకుండా బతికే బతికిపోతావు. కానీ మరి రెండు కొన్ని రోజులు ఇలాగే చేస్తూ ఉంటే మా నా మీద జోలికి జాలి చూపిస్తుంది. నాన్న గురించి అడగడం మర్చిపోతారు. నీ అదృష్టం ఎలా ఉందో చూద్దాం. మరి అది జరిగితే మంచిదే కదా. మంచి జరిగితే మంచిదే. ఏం చేద్దాం? మీనా మీనా ఏంటి? లేదండి, వెళ్ళేటప్పుడు జలుబు చేసింది, వచ్చేసరికి జ్వరం వచ్చే మారింది. ఏం లేదులేండి. మరి ఏంటి తొందరగా వచ్చేసారు? ట్రిప్ పూర్తయింది. సరే, ట్యాబ్లెట్ తీసుకొస్తాను. ఇంట్లో లేదండి, ఇంట్లో లేదు. నాకు ఫోన్ చేయాలి కదా. పద హాస్పిటల్కి వెళ్దాం. ఎందుకు? ఖర్చు తక్కువ అవుతుంది. ఎందుకు? నువ్వు కూర్చో, నేను వెళ్ళి ట్యాబ్ నా ఓపిక లేదండి. సరే వెళ్ళి పడుకో, నేను ట్యాబ్లెట్ తీసుకొస్తాను. ఈ వారం అంతా మనోజ్ గారి రూమ్ మనదే కదా, వాళ్ళు లేరు కదా, వెళ్ళి పడుకో. లేదండి, మన ఇల్లు ఇంట్లో ఒంట్లో బాగోపోతే ఎక్కడైనా పడుకోవచ్చు కదా. కాదు, నేను ట్యాబ్లెట్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి. కొత్తలో అలాగే ఉండు. బిజినెస్ పికిల్ పికప్ అయితే బాగుంటుంది. సరే రోహిణి, నేను వెళ్ళి పడుకుంటాను. కాఫీ తీసుకురానా? నాకేం వద్దు, నువ్వు తాగితే తాగు. అమ్మ రోహిణి, అమ్మ. ఏంటి? ఏమండి, ఏమైంది? ఇంకెవరూ లేకపోతే ఎవరైనా ఎవరు బెడ్రూమ్లో అయినా పడుకోవచ్చా? ఇప్పుడు ఎవరు ఎవరు రూమ్లో పడుకున్నారు? ఏంటి? మీనా నా బెడ్రూమ్లో పడుకుంది. ఇల్లు పూల పూల సంత చేసేసింది చాలేదా? నా బెడ్రూమ్ కూడా అలాగే మార్చేయాలా? మీనా మీ గదిలో పడుకుందా? అదంత ధైర్యం చేసిందా? ఈ ఈ టైంకి మేము వస్తామని తెలుసు కదా అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి పడుకుంటుందా? వాడి వచ్చే రూమ్ సర్వీస్ చేసుకు ఫ్రెష్ అప్ అవద్దా? రాగానే వీడు అరుస్తున్నాడు ఎందుకు? అవునండి, మీ కొడుకు కోడలు చేసే పనులు బాగుంటాయా మీకు? నేనేం మాట్లాడితే అరిచినట్లే ఉంటుంది. పక్కనున్న వాళ్ళు మాత్రమే వినేలా గొంతు ఉంటే బాగుంటుంది. ఎక్కడో గదిలో ఉన్న నాకు వినిపిస్తుంది ఏంటి? దేవుడు మనుషుల్ని ఒక స్థాయి గొంతు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు పక్కనే ఉన్నాను కదా, మామూలుగా మనుషుల స్థాయిలో చెప్పు. ఏంటి మీనా వెళ్ళి రోహిణి వాళ్ళ గదిలో పడుకుంది అంతేగా, అందులో ఏముంది? ఈ ఈ వారం మొత్తం వాళ్లే కదా మనోజ్ రూమ్లో పడుకోవాలి. అదే రాత్రంతా కూడా ఏదైనా లాడ్జా ఇరవై నాలుగు గంటలు లెక్కలేస్తున్నారు ఏంటిది? మీకు కూడా లాడ్జిలాగా కనిపిస్తుందా ఇరవై నాలుగు గంటలు కూడా వాడుకోవడానికి? అయితే ఇది రాత్రి ఇల్లు కదా, ఇందులో ఈ టైంలో మీనా పడుకోదు. సాయంత్రం చూశాను, జలుబు బాగా చేసింది. మీనాకి నీరసంగా ఉంది. లేదంటే నువ్వు చేసిన చేయించింది చాకిరీకి ఎక్కువయిందేమో, లేకపోతే ఇంత తొందరగా పడుకోదు. నేనే నే నానా నే నానా నేను ఇంతవరకు ముందులా నేను ఒక బిజినెస్ మ్యాన్ని, వెయ్యి వెయ్యి పనులు చేసుకుంటాను. ఒక ఈరోజు డీలర్ కస్టమర్స్తో మాట్లాడి మాట్లాడి అలసిపోయాను, వాళ్ళు పడుకోలేదు. నాన్న నాకు ఏంటిది ఈ టైంలో పడు నేను మీనా పడుకోదు, మేము రాకముందే పడుకుందంటే కావాలనే కదా. ఏంటి రోహిణి ఈ పూలు అమ్ముకునేదాని ఎంత ధైర్యం? ఆగు, నువ్వేం జోక్యం చేసుకోవద్దు. మీనాకి ఆరోగ్యం బాగోలేదని చెప్తున్నాను కదా, నీకు తెలుసు కదా, నిద్ర లేపకు, అర్థమైందా? ఛీ, ఈవిడి ఎంత ఇంతే. ఏంటిది, మనం వెళ్ళి లేపుదాం పదండి. ఈ రూమ్లో బాబు కట్టుకు కట్టించుకున్నాడు కదా, దర్జాగా వచ్చి పడుకున్నావు. ఇంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు అత్తయ్య, అందుకే పడుకున్నాను. ఏ నాటకాలు ఆడుతున్నావే? నా కథలు నాకే కథలు చెప్తున్నావా? నీకు రూమ్ ఇవ్వలేదని పెళ్ళా మొగుడు కలిసి ముందే దో దూరిపోయారు. అంత అలిసిపోవడానికి పనేం చేసావు? నిజంగానే నాకు జ్వరం వచ్చింది అత్తయ్య, రూమ్లో పడుకున్నాను. ఏదో ఒక సాకు చెప్పి చీకటి పడగానే పడుకుందాం అనుకున్నాం. మీ ఇంట్లో కూడా ఇలాగే సపరేట్ గది పడుకున్నావు కదా, కొంచెం నాకు సిగ్గు అనిపించడేలా? కొంచెం అయినా సిగ్గు అనిపించట్. నీలాంటి పూలు అమ్ముకునే ఆరోగ్యం బాగోకపోతే స్పెషల్ ఏసీ రూమ్ కావాలా? జనరల్ వాడు సరిపోదా? సరే అత్తయ్య, నా ఇది ఇదే తప్పు, క్షమించండి. ఇంకా ఇలాగే నిలబడి నడు నడుపు బయటికి నడువు. అత్తయ్య వదలండి, అత్తయ్య వదలండి. ఏంటిది, గుమ్మం బయటికి గెంటేస్తావా? వీ వీధి వరకు గెంటేస్తావా? వాళ్ళు వాళ్ళు ఇంటి దాకా గెంటేస్తావా? చెప్పు. వీళ్ళు అసలు మనుషులేనా, జంతువులుగా మారిపోయారా ఏంటికి? నా భార్య జ్వరంతో పడుకుంటే ఇక్కడ పడుకుంటే ఆ గదికి వెళ్ళి పడుకునే మనిషిని ట్యాబ్లెట్ తీసుకుని పోవడానికి వెళ్ళాను. నేను వచ్చేలోపు ఈవిడ రంకెలేసుకుంటూ తాండవం చేస్తుంది. మీనాని కుటుంబం వాళ్ళ స్థాయిని ఎండగట్టినట్టు కట్టి క్షమించమని మీనా బతిమాలుతుంటే సరే అని చేయలేకుండా లా బరాబరా లాక్కుంటూ వచ్చేసింది. అసలే ఏ జన్మే ఇది? అసలు నీ ఒక మనిషిలా ప్రవర్తిస్తున్నావా? ఒంట్లో బాగాలేదు కాబట్టి మీనా పడుకుందని లేపొద్దని చెప్పాను, వెళ్ళానా?
నేను చెప్పిన తర్వాత కూడా కోడల్ని గదిలో నుంచి ఈడ్చుకొచ్చావా? ఏమనుకుంటున్నావు నువ్వు? నీ గురించి నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో అడిగే వాళ్ళు లేరు అనుకుంటున్నావా? కనీసం మానవత్వం లేకుండా ఏం చేస్తున్నావు నువ్వు? ఛీ, ఏం మనిషివే నువ్వు? ఏమైంది? ఎందుకు అలా అన్నారు? ఏంటి హోటల్ కంట ఇందులో ఏంటి బిజినెస్ మ్యాన్? ఈ పాలరమ్మ మాత్రం ఉండాలంట. మళ్ళీ రూమ్ కోసం గొడవ. ఇంట్లో అసలు ఏదో గొడవ రూమ్ కోసమేనా? ప ఒక పక్కన పెట్టు. ఈ ఇంట్లో మీనా మనిషిని జ్వరం వచ్చిందని మనిషి గదిలో పడుకుంది, బరబరా లాక్కుంటూ వచ్చేసారు. ఏంటి అందరూ నన్నే అనండి. ఏంటి అమ్మేనా ఇంత దారుణాన్ని కొడగట్టిందంటే అమ్మే. అవును నన్నే అనండి. మనోజ్ గదిలో పడుకోవాలని కావాలని ఈ నాటకాలు ఆడుతున్నారు. దానికి జ్వరము చెప్పి లోపల పడుకోమని. ఎరే ఏం మాట్లాడుతున్నావు? జ్వరం లేకపోతే ఈ టైంలో మీనా ఎందుకు పడుకుంటుంది? ఏంటి ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని అయినా ఏవేవో వాళ్ళ మీనా గదిలో గది పడుకోవాలా? గది వాడుకోకూడదా? ఇదేమైనా పబ్లిక్ టాయిలెట్టా? నైట్ నిద్రపోవడానికి మాత్రమే కదా. మరి దీన్ని నైట్ అంటే కాదా వదినా? మీ మలేషియాలో చీకటి పడ్డాక వచ్చేదాన్ని డే అంటారా? మీరు ఇండియాలో కదా ఉన్నది, నైట్ టైం కదా పడుకునేది. అబ్బాబ్బాయి చెప్పింది చాలా, మళ్ళీ అమాయకంగా వదిలేయకండి. అందరూ నా మీద గుస్సు బుస్సు అని పడుతున్నారు. ఏం మాట్లాడుతున్నావు? ఆరోగ్యం బాగాలేదు అంటున్నా, జ్వరం వచ్చింది. సరే తప్పని క్షమించండి. అయినా ఎందుకు ఇలాగా ఏడిపించుకుంటుంటే ఏడిపిస్తున్నారు? నా పుట్టింటి గురించి పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? నేను వచ్చేసరికి ఒరే ఒరే అని వదులు వదులు అన్నాను. మీనా ఈడ్చుకుని వచ్చేసింది నాన్న. అవునా? ఏంటి ఇలా చేస్తున్నావు? ఏంటి నీకు అసలు ఏం జరిగింది? ఏమైంది నీకు? ఇంత ఇంత బలుపా నీకు? ఏమైంది అసలు? టూ మచ్గా ఉంది బాలు. ఏంటిది? నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏంటి? అవును, రవి వాళ్ళ వచ్చేసరికి మీనా వాళ్ళకి రూమ్ ఇచ్చి మేము మా పుట్టింటికి వెళ్ళిపోతాం. మా పుట్టింటికి వెళ్ళి మీ వంతు వస్తే తెలుస్తుంది. అవును, అప్పుడు బాలు మీనాకి రూమ్ ఇచ్చి మా పుట్టింటికి వెళ్ళిపోతాం వారం రోజులు. ఏముంది? అరే ఏంటిది ఇలా మీరు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారా? లేదమ్మా, అప్పుడే నాకు తెలిసింది. ఏం మాట్లాడుతున్నారు? అవును మా ఇష్టం. ఎందుకు అలా బాగా ఇచ్చేస్తున్నారు మీనాని? చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటలు Today Episode. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాము. మీనాని ఇలాగే బాధపడతారా, రోహిణి ఇంక ఇలాగే ఉంటుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి.